గుంటూరులోని ఒకటో డివిజన్ కార్పొరేటర్ జీఎంసీ విప్ కామిరెడ్డి రంగారెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసన మండలి సభ్యులు ప్రభుత్వ విప్ లేలా అప్పిరెడ్డి, గుంటూరు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు, తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మొహమ్మద్ ముస్తఫా, తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రంగారెడ్డి కార్పొరేటర్ వార్డులో మరి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి మా రంగారెడ్డి గారు మరి వా ఇట్లా ఉన్న వార్డులో ఉన్న పెద్దవాళ్ళందరినీ పిలుచుని మాట్లాడి రేపు రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనే ఆలోచనతో ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ప్రజల నుంచి మంచి స్పందన, ఎందుకంటే రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడబోతుంది, రాబోయే కాలంలో మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు అవుతున్నారనే సంకేతాలు నూటి నూరు పాళ్ళు కనబడతా ఉండే. అదేవిధంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో నూరి ఫాతిమా అభ్యర్థి మరి చాలా చక్కగా ఏ మూలకి వెళ్ళినా కూడా ఎవరైనా అందరూ కూడా ముందుకు వచ్చేసి మేము నీకున్నాం అని చెప్పి ఆ ధైర్యం ఇస్తున్నారు. ఆ ధైర్యానికి నిజంగా వాళ్ళందరికీ నా హ్యాండ్సప్ అనమాట. ఎందుకంటే మంచి వ్యక్తిత్వం, పనిచేసేవాళ్ళు, ఎక్కడ అన్యాయం కానీ లేకపోతే కులాలు మతాలు లేకపోతే పార్టీలు విభేదాలు ఏం లేకుండా ఆ భగవంతుడి ఆశీస్సులతో పది సంవత్సరాలు నేను ఎమ్మెల్యే చేశాను. రాబోయే కాలంలో కూడా ఈ గుంటూరు నగరానికి మంచి పరిపాలన అందించాలనేది నా ఆశయం, నా కోరిక. ఇంకా మిగిలిన పల పనులు కూడా ఉండే, అవి కూడా తప్పకుండా చేయాలి. ఇక్కడ మరి ఆర్టీసీ కాలనీలో ఇక్కడ మనం ఇది కడదామని చెప్పి స్విమ్మింగ్ పూల్ కడదామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు కట్టలేకపోయాను. ఇలాంటి కొన్ని పనులు అక్కడక్కడ ఆగి ఉండే కాబట్టి అవి కూడా నా తల్లి నూరి ఫాతిమా ఆధ్వర్యంలో చేయటానికి మేమందరూ సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా రంగారెడ్డి గారు కూడా ఇక్కడ ఈ వార్డులో కూడా చాలా పనులు చేయడం జరిగింది. మన గుంటూరు నగరంలో మరి కార్పొరేటర్లు అందరూ కూడా విజయ నికేతం ఎగురవేస్తామనే ఆ ధైర్యంతో ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఒకటో వార్డు మా తూర్పు నియోజకవర్గానికి అన్నగారికి ఎమ్మెల్యే గారికి సెంటిమెంట్ అయిన ఈశాన్య మూల నుంచి ఆత్మీయ వైఎస్ఆర్ కుటుంబం ఆత్మీయ కార్యకర్తల సమ్మేళనం పెట్టాము. చాలా చక్కగా జరిగింది. మా ఎమ్మెల్యే గారితో ఎంత చనువుగా ఉంటామంటే అంత ఇదిగా ఉంటాం. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ నేను ఒకటో వార్డులో ఇంతకు ముందే స్టేజ్ మీద ఎమ్మెల్యే గారు వచ్చే ముందే నేను సవాల్ చేశాను. పోయిన ఐదు సంవత్సరాల గవర్నమెంట్లో టీడీపీ వాళ్ళు ఏదో డెవలప్ చేశాము, ఇప్పుడు చేయలేదు అంటున్నారు. ఒక కోటి రూపాయలు వాళ్ళు ఒకటో వార్డులో డెవలప్ చేశామని చెప్పేసి తీసుకొస్తే నేను ఎక్కడైనా ఎమ్మెల్యే గారి తరఫున చర్చకు సిద్ధంగా ఉంటాను.
వాళ్ళు కనుక కోటి రూపాయలు కనుక చేసామని నిరూపిస్తే నేను రాజీనామా చేసి కార్పొరేట్గా రిజైన్ చేసి వెళ్ళిపోతానని చెప్పాను. మాట మీద కట్టుబడి ఉంటాం. మా ఎమ్మెల్యే గారు ఇచ్చిన ధైర్యంతో మేము ఇవాళ ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకటో వార్డులో పది కోట్ల రూపాయలు డెవలప్మెంట్ చేసాం ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో. ఒకటో వార్డులో ఎక్కడ టూ టౌన్లో లేని విధంగా మూడు పార్కులు కట్టాం, రోడ్లు, కాలువలు అవన్నీ. ఇంకా నాలుగు కోట్లు ఇప్పుడు టెండర్ అయ్యి ఉన్నాయి, అవి కూడా అయిపోతాయి. ముందు ముందు కూడా ఇలాగే చెల్లి నూరు ఫాతిమా గారిని నాకు వచ్చిన మెజార్టీ కన్నా ఎక్కువగా మా కార్యకర్తలందరి కోరిక మనస్ఫూర్తిగా కోరేవాళ్ళను నాకు ఇచ్చిన మెజార్టీ కన్నా ఎక్కువ మెజార్టీ ఇచ్చి మళ్ళీ ఫస్ట్ ఎప్పుడు ఇదే సెంటిమెంట్ను కొనసాగించవలసిందిగా ఒకటో వార్డు నుంచి మా కార్యకర్తలను, మా నాయకులందరినీ కోరుకొని నూరు ఫాతిమా గారికి ఒక విజయంగా వన్ టౌన్ ఇచ్చి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు అన్న నూట డెబ్బై ఐదుకు ఫస్ట్ వరుసలో నూరు ఫాతిమా గారు ఉండేటట్టు మేము పార్టీకి కృషి చేస్తామని గెలిపించుకుంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా మా ఎమ్మెల్యే గారికి మాటిస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
వరకు మూడు సభలు జరిగినాయి. ఆ మూడు సభల్లో కూడా పది లక్షల మంది వరకు మరి కార్యకర్తలు కానీ నాయకులు కానీ రావడం జరిగింది. అక్కడే కనిపిస్తుంది ప్రజా ఆదరణ ఎలా ఉంది, మరి రానున్న రోజుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వచ్చే విధంగా ఎలా కృషి చేయాలని చెప్పి. మీరు గుంటూరు తూర్పులోనే చూసుకుంటే గత పది సంవత్సరాలు ఎమ్మెల్యే ముస్తఫా గారికి మరి ఆయన చేసిన సంక్షేమ పథకాలు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరే విధంగా కానీ, లేకపోతే మీరు చూసుకుంటే ఆయన వ్యక్తిగతంగా ప్రజలకు అందుబాటులో ఉండటం కానీ, ప్రజలకు సేవ చేయటంలో కానీ, లేకపోతే వాళ్ళకి ఏం కావాలని ఆ ప్రతి ఒక్క అవసరాన్ని ఆయన తీరుస్తూ వచ్చారు. అదేవిధంగా గుంటూరు ప్రజలు ముస్తఫా గారి కూతురు అని అంటే ఖచ్చితంగా మేము కూడా ముస్తఫా గారి వెన్నంటే ఉంటాము, ఆ కుటుంబానికి మేము ఎప్పుడు తోడుంటాము. వాళ్ళు చేసినంత ఎవరు చేయలేదు. గత పది సంవత్సరాలు మాకు ఉన్న నాయకుడు అంటే మేము ఓటేసిన నాయకుడు ఎలా ఉండాలి అని అంటే ఇలా ఉండాలి అని చెప్పి ఒక ఎగ్జాంపుల్ చూపించే విధంగా చూశారు. నేను ఒకే మాట చెప్తాను, ఒక వ్యత్యాసం చూడండి. గత ప్రభుత్వంలో మరి టీడీపీ హయాంలో మీరు చూసుకుంటే వాళ్ళు కూడా వాళ్ళకే అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు, మాకు అవకాశం ఇచ్చినప్పుడు మేమేం చేసాం. మేము ప్రజల గురించి మాత్రమే ఆలోచించాం. వాళ్ళు ఆలోచించింది ఒకటి, వాళ్ళు జేబులు నింపుకోవడానికి, అవినీతి చేయడానికే వాళ్ళు ఆలోచించారు. గత ఐదు సంవత్సరాల కిందట మరి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు వాళ్ళకి ఫండింగ్ ఇవ్వకుండా, లేకపోతే డెవలప్మెంట్ పరంగా గుంటూరు తూర్పుని డెవలప్మెంట్ చేయ చేయకుండా వదిలేశారు. కానీ మేము వచ్చిన తర్వాత కూడా ఇరవై మూడు వార్డుల్లో ఇరవై వార్డుల్లో మేము గెలవడం జరిగింది. అయినా కూడా మిగతా మూడు వార్డులు కూడా మావే అన్నట్టుగా మేము.